మనోజ్ సార్ మనోజ్ సార్ అని మర్యాద ఇచ్చి మాట్లాడిన ఆటో డ్రైవర్లం అందరం. అయినా ఆయన డ్యూటీ బరాబర్ చేయకపోతే ఈ బండ్లు ఇలా ఇక్కడ నుంచి కదలలేవు.
ఏం చేద్దామంటారు? ఇట్లా ఇట్లా ఆపడం కరెక్టేనా?
మేము ఆపుతాం.
సేఫ్ ఫీల్ అవుతారు కదా, అట్లనే వాళ్ళు కూడా ఫీల్ అవుతారు కదా.
వాళ్ళకు కూడా అదే నీకు ఆల్రెడీ అప్లోడ్ చేసి
మేము ఎడ్డోళ్ళమన్నా, చదువుకోలేదు, చదువు సంధ్య మాకు లేదు. మేము పొద్దున లేతే డ్రైవింగ్ చేసుకుంటాము, సంపాదించుకుంటాము, పోతాము, పిల్లల పిల్లల్ని పిల్లలని అంటాం. చదువుకున్న ఏదో మాకు వచ్చిందంటే మేము తింటాము, బతుకుతాము, సత్తాము, బతుకుతాము.
వెయిటింగ్ మనకి డీజిల్ లాగా డీజిల్ లాగా గ్యాస్ దొరకదు.
ఎందుకు వెయిటింగ్ అవుతుంది? మరి ఎందుకు పెట్టింది అన్న? ఎందుకు?
ఇది హైదరాబాద్ తర్వాత వరంగల్ పెద్ద సిటీకి మీరు ఒకటే కన్ను పెట్టి మెయింటైన్ చేసి ఒక్కొక్క ఆటో డ్రైవర్ నాలుగు నాలుగు గంటలు వెయిట్ చేస్తారు సార్. మా బాధ మీకు చెప్పుకుంటాను
సార్. ఇప్పుడు మీరు సేల్ ఆపోద్దు ఆపోద్దు అంటారు. మనకు ఒక వారం నుంచి మనకి ఇబ్బంది అవుతుంది సార్. ఒక వారం నుంచి మీకు అప్పుడు జ్ఞాపకం రాలేదా సార్?
ఇక్కడ ఉన్న ముప్పై యాభై మంది ఆటో డ్రైవర్లు ఉన్నారు. యాభై మంది కూడా ఎక్కడ కూడా మాట్లాడే ఇంకొక మూడు వందల మంది వస్తారు. వాళ్ళు కూడా వచ్చి ఇక్కడనే కొట్టించుకొని పోతారు. ఇప్పుడు గ్యాస్.
అన్న, ఈ లైన్ ఏంది అన్న? ఈ ఆటో లైన్ ఏంది, అసలు ఏం జరుగుతుంది చెప్తారా అన్న?
నా ఇటుకెళ్ళి కొమ్మల బంక్ దగ్గరికి పోతాను సిఎన్జి వరంగల్లో.
అన్న
మేము గంటలు గంటలు నిలబడినా కానీ గ్యాస్ దొరకని పరిస్థితి ఉన్నది వరంగల్ జిల్లాలో.
అన్న
మాకు ఎట్టి పరిస్థితులలో ఈరోజు ఏదైనా వాళ్ళు చెప్పాలి. ఎందుకంటే వరంగల్లో బంకులు పెంచుతా అన్నారు, వెహికల్ పెంచుతా అన్నారు, ఎల్పిజి వెహికల్ పెంచుతా అని చెప్పి కూడా రెండు నెలలు మూడు నెలలు అవుతుంది. ఇప్పటి వరకు కూడా ఒక వెహికల్ రాలే. ఉన్న వెహికల్ ఏడు వెహికల్లో ఆరే నడుస్తాయి. ఆరింట్లలో కూడా మూడు బండ్లు రిపేర్ ఉన్నాయి. మూడే బండ్లతో ఈ ఉన్న నాలుగు బండ్లు వీళ్ళు చేస్తారు. ఈ మూడు బండ్లు ఏంది, ఈ నాలుగు బంకులు కవర్ చేసుడేంది, ఉన్న బండ్లన్నీ ఏడిపోవాలి ఏంటి అనేది మాకు పరిస్థితులలో ఉన్నాం. ఇప్పుడు కొమ్మల పోతాము. కొమ్మల ఏది ఉన్నా కానీ డిసైడ్మెంట్ ఇవాళ కావాలి మాకు. ఏది ఉన్నా కానీ ఇవాళ న్యాయం జరగాలి. మేము ఆల్రెడీ చాలాసార్లు మీటింగ్ పెట్టి సామరస్యంగా చెప్పినాం. ఈరోజు మొత్తం ధర్నాకే దిగుతాము. ఆడ రోడ్ బ్లాక్ చేస్తాం అన్న.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఆటో యూనియన్ తయారై సిఎన్జి కోసం గంటల కొద్దీ లైన్ కట్టిన సంగతి అయితే మీకు తెలిసిందే. కష్టపడి వెయ్యి ఐదు వందలు సంపాదిస్తే రెండు మూడు గంటలు లైన్ కట్టడానికే టైం అనేది కేటాయించిళ్ళు. రెండు మూడు గంటలకు టైం అంతా వేస్ట్ అవుతుంది. మళ్ళీ సిఎన్జి లేకపోతే పెట్రోల్ తోటి నడిపిస్తే మాకు వచ్చే ఆదాయ ఆదాయంలోకి వెళ్ళి అయితే మేము పెట్రోల్కే కేటాయించే వాళ్ళమని అంటున్నారు. మరి దానికోసం ఆ సిఎన్జి మాకు ఎక్కువ బంకులు వాడాలి, మాకు పరిష్కారం అయితే చేయాలని చెప్పేసి అయితే ఆటో అన్నలు అయితే అందరాకం ఏకమై ఈరోజు అయితే ధర్నా చేస్తారా మరి ఏం చేస్తారా అనేది కొమ్మాల గ్యాస్ దగ్గరికి అయితే పోయి చూద్దాం ఫ్రెండ్స్.
దాదాపుగా వంద ఆటోల దాకా అయితే వచ్చినాయి. ఇంకా గ్యాలరీ అవుతాయి. ఇంకా ఆటోలకు కూడా ఇన్ఫర్మేషన్ అందలేదు. ఎందుకంటే వాళ్ళు బంకులా కావచ్చు, లైన్ కట్టడానికి ఊర్లో పంటి రాఖీ పండుగ తెలియాలి కదా, ఊర్లో పంటి పోవచ్చు. ఇంకా అయితే అన్ని ఆటోలు అయితే గ్యాలరీ అవుతున్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈరోజు ఏదో ఒకటి అది మాకు తెలియాల్సిందే, ఏదో ఒక పరిష్కారం అయితే కావాలని చెప్పేసి ఆటోలు అయితే అందరైతే పోతున్నారు ఫ్రెండ్స్.
నాన్న ఇంట్లో పెళ్ళాం పిల్లలకు టైం ఇస్తలేం, మెగా గ్యాస్ కు మాత్రం టైం ఇస్తాను.
రాత్రి రెండు గంటలకు
మాకు వెంటనే న్యాయం చేయాలి.
తక్కువ ధర ఎక్కువ మైలేజ్ అని C N G gas, mega C N G gas వాళ్ళు మా జీవితాలు ఆగమేసిండన్న. ఈ సిఎన్జి బండ్లు చేపట్టి మా జీవితాలు మొత్తం మూడగురిసిపోయినాయి. మంచిగా డీజిల్ బండ్లు నడుపుకునేటప్పుడు యాభై రూపాయలు డీజిల్, వంద రూపాయలు డీజిల్ వేసుకుని నడుపుకునేటోళ్ళం. ఇప్పుడు ఈ గ్యాస్ చేపట్టి పంపుల మా పిల్లం పిల్లలు కూడా టైం కేటాయించలేకపోతున్నాం. పంపులే రెండు మూడు గంటలు పండుకుంటే బండి నడిపేటప్పుడు, ఆటో కిరాలు చేసేటప్పుడు రాత్రి పన్నెండు గంటలకు మూడు గంటలకు లేచిపోతున్నాం గ్యాస్ కోసం.
రాత్రి పన్నెండు గంటల
డీజిల్ కోసం ఎప్పుడైనా పోయినామా? పోలే. ఈ ఉన్న ఆరు బండ్ల సారు మనోజ్ సార్ ఏమన్నారు, ఉన్న ఆరు బండ్ల ఇంకో బండి తెప్పిస్తానా, మీరు ఏం టెన్షన్ కావద్దు అని చెప్పారు. నక్కలగూడలో చెప్పిండు, ఓసిటీ గ్రౌండ్లో చెప్పిండు, ఇంకో బండి అరేంజ్మెంట్ చేస్తానా, ఇంకో డ్రైవర్ ట్రైనింగ్లో ఉన్నాడు, ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకో బండి తెప్పిస్తా, మీకు అరేంజ్మెంట్ చేపిస్తా, మీరు పరేషాన్ కావద్దు, మీకు నక్కలు గుట్టాలైనా సెంట్రల్ జైలు ఎక్కువ ఎక్స్ట్రా మెషిన్ పెట్టిస్తా, డబల్ మెషిన్ పెట్టిస్తా అన్నాడు. చెప్పి కూడా నెల అవుతుంది, ఇప్పటి వరకు కూడా ఏం రెస్పాన్స్ లేదు. ఉన్న ఆరు బండ్లకి వెళ్ళి మూడు బండ్లు పన్నెండు మూడు బండ్లే రన్నింగ్ చెప్పిస్తాడు. మరి ఈ మూడు బండ్ల ఎక్కడెక్కడ పంపిస్తాడు? మహబాద్ పంపిస్తాడా, జనగాం పంపిస్తాడా, చెల్పూర్ పంపిస్తాడా, కాజీపేట డీజిల్ కాలనీ పంపిస్తాడా, నక్కలగూడ పంపిస్తాడా, సెంట్రల్ జైలు కాడ పంపిస్తాడా, మామూలుగా పంపిస్తాడా?
కారుకి ఎనిమిది కిలోలు,
తీసుకోండి.
ఎక్కడికి పంపిస్తాడు ఈ గ్యాస్ బండ్లని? మూడు బండ్లు.
కానీ ఆటోలకు ఐదు ఐదు కొట్టినాక కారు కొట్టాలి.
మాకు సమాధానం కావాలి. మనోజ్ సార్ ఎక్కడ ఉన్నాడు?
కారు కూడా అట్లా కొడతలేరు ఆడ.
మనోజ్ సార్ మనోజ్ సార్ అని మర్యాద ఇచ్చి మాట్లాడిన ఆటో డ్రైవర్లు అందరం. అయినా ఆయన డ్యూటీ బరాబర్ చేయకపోతే ఈ బండ్లు ఇలా ఇక్కడి నుంచి కదలలేవు.
ఏం చేద్దామంటారు? ఇట్లా ఇట్లా ఆపడం కరెక్టేనా?
మేము ఆపుతాం.
సేలండి, కరెక్ట్ కాదు కదా.
మీ పైన
నేను
ఆడ కొట్టించుకున్నారు
మా సేల్ ఇది మా సేల్ ఎట్లా
నేను ఎక్కడికి
కదా,
సారు?
ఎక్కడికి పిలిచినా నేను నేను ఎక్కడికి వెళ్ళినా వస్తున్నాను కదా మీ దగ్గరికి.
వరంగల్లో కొట్టించుకొని మేము కూడా అట్లనే వస్తాం
వచ్చి ఏం చేస్తున్నారు?
నేను అదే అన్నది, బళ్ళు ఆపద్దు.
అనుకుంటూ వచ్చినాం కదా.
నేను ఎప్పుడైనా మీ బళ్ళు ఆపడానికి ఏమన్నా నేను చూస్తానా?
ఇప్పుడు ఏ బండి ఆగింది?
అవతల పక్కన లేడీస్ కూర్చున్నారు బళ్ళు,
కూర్చుంటే వరంగల్లో పోయించుకుంటే
మా బండి ఆగింది.
ఇటు వెళ్ళే బళ్ళు అండి.
కొంచెం ముందు పోతే పెట్రోల్ ఉంటుంది అన్న, పెట్రోల్ పోసుకుని పొమ్మని చెప్పండి. ఈ ఒక్కరోజు లాస్ ఏం కాదు అతను,
పెట్రోల్ పోతారు.
కారులో కూడా వచ్చి వెళ్ళిపోతున్నాయి.
లేదు లేదు,
పెట్రోల్ ఉంటుంది కదా.
సార్ ఒక్క నిమిషం, ఇగో మొన్న
మేము రోజు రెండు మూడు గంటలుగా అక్కడ ఆగుతాను.
మూడు రోజుల నుంచి అది అవుతూనే ఉంటాయి అన్న.
ఎక్కడ అండి, ఎక్కడ ఆగింది?
అన్న ఇప్పుడు ఐదు నిమిషాలు అవుతాను మేము బండ్లు పెట్టి,
ఈ ఒక్కరోజు లేడీస్ వచ్చి పిల్లలు వచ్చి అంటే మాకు
అవును, నాకు ఇబ్బంది కాదండి, నాకు ఇబ్బంది కాదు.
మీకు ఇబ్బంది అనిపిస్తాను. గంటల గంటలు నిలబడి ఆ సిటీలు కనబడిన పిల్లలు తిట్టి తిట్టుకుంటా రోడ్ల మీద అనుకుంటాను.
అట్లే వాళ్ళు కూడా ఫీల్ అవుతారు కదా,
ఎవరు కదా
వాళ్ళకు కూడా అదే
అట్లనే వాళ్ళు కూడా ఫీల్ అవుతారు కదా.
అరే
నేను నాకు ఇబ్బంది
నీకు ఆల్రెడీ అప్డేట్ చేసిన.
ఐదు నిమిషాలకి ఇంత ఇబ్బంది అవుతాను, మేము గంటల గంటల కూర్చుంటాము. మరి మేమేం చేయాలి?
అది రోజు సమస్య. వాళ్ళ ఇవాళ ఒక్కరోజే కావచ్చు.
ఏంటి మీరు ఏ ఏం చేస్తే తగ్గిద్ది అనుకుంటున్నారు చెప్పండి.
మాకు గ్యాస్ దొరకాలి అంతే.
వెహికల్ అన్నారు. ఇప్పుడు ఎవరికి కూడా పేషెన్స్ లేకుండా అయిపోయింది సార్. ఇప్పుడు ఇన్ని రోజులు ఓపిక పట్టుకుంటా వచ్చి అందరూ, నేను చెప్పుకుంటా వచ్చిన అందరినీ జరుపుకుంటా. ఈ రోజు నేను నైట్ డ్యూటీ చేసి ఇంట్లో పండుకున్నాను, తీసుకొని వచ్చి అందరు కలిసి. నేను నేను మీకు క్లారిటిఫై ఇస్తాను అండి, క్లారిటీ. మీరు రండి, వచ్చిన తర్వాత చేద్దాం.
బంకులు పెంచుతామన్నాను, ఎల్సీడీలు తెప్పిస్తానన్నాను, ఈ రెండు చెప్పాను నేను.
ఎప్పుడు పెడితే ఇంకా ఓకే, అది అందులో ఒక్కటి కూడా అయిందా సార్?
బంకులు చేస్తున్నామండి, వాళ్ళు చేసి మాకు ఇవ్వాలి.
పంపులు ముచ్చట కాదు, వెహికల్ ఏమన్నారు మొన్న నక్కలగుట్ట వచ్చినప్పుడు?
వెహికల్ ఇప్పుడు ఏడు ఉన్నాయండి, ఇప్పుడు ఏడు ఉన్నాయి లెక్క చూపినా, ఇక్కడ రెండు ఉన్నాయి, ఏడు వెహికల్స్ ఇప్పుడు ఉన్నాయి. ఆగండి, నే నేను చెప్పింది నండి.
ఏడు బంకులకు ఎన్ని బండ్లు ఉండాలి మీ లెక్క ప్రకారం అన్న? మేము చెప్పేది చెప్పండి, మీకు చెప్పేది మాకు వద్దు, మీరు చెప్పేది వంద చెప్తారు అన్న, మీరు చెప్పేది వంద చెప్తారు.
ఏడు బంకులకి ఏడు ఏడు బళ్ళు ఉన్నాయన్న.
ఎట్లుంటాయన్న?
ఎందుకు
ఒకటి ట్రావెలింగ్లో ఉండాలి, ఒకటి అక్కడ స్టాక్ ఉండాలి.
చెలుపూరు నైటే పంపించుకుంటాం, అవసరం లేదు పగలంతా.
ఇప్పుడున్న అన్న అన్న ఓకే, అక్కడ వదిలిపెట్టేసి అన్న.
చెలుపూరు చెలుపూరు నైట్ పంపించుకుంటాం, అప్పుడు ఆరు బళ్ళు ఉంటాయి.
సార్ ఇక్కడైనా ఎక్కడ స్టాక్ ఉన్నా అన్న? అన్న ఎప్పటికి ఒక బండి బంక్లో స్టాక్ ఉండాలి. ఎక్కడ ఉన్నా చూపెట్టండి మీరు.
ఏ బంకులో ఉండాలన్నా? జైలు బంక్ ఎందుకు
ఏ సిటీలో మినిమం సిటీలో మినిమం మూడు బంకులు అన్న, మినిమం మూడు బంకులు సిటీలో మెయిన్ మెయిన్ అన్న, మెయిన్ డీజిల్ కాలనీ బంకు, నక్కలగుట్ట, మన సెంట్రల్ జైలు, ఇవి మూడు మెయిన్ బంకులు గుండాకాయ సిటీకి.
నేనేమి అదే అదే నేను చెప్తానండి. అవును,
ఇక్కడ ఒక బండి ట్రావెలింగ్లో ఉంటే ఒక బండి ఒక బంకులో ఉండాలి లోడింగ్. అది బయట ఉంటుందా లేకపోతే బంకుకు అటాచ్ అయి ఉంటుందా తెలియదు, ఒక లోడింగ్ ఉండాలి. అది అయిపోయేటప్పుడు ఇంకో బండి లోడ్ ఉండాలి. మీరు పెడుతున్నారా అట్లా?
నేను చెప్తా దాని గురించి నేను చెప్తా. మీరు అన్నట్టు ఒక్కొక్క బండి పెట్టుకుందాం. ఒకేసారి కాజీపేట నుంచి జైలు బంక్ నుంచి బండిలు రెండు ఒకటేసారి అయిపోయి రిలీజ్ అయింది. ఇక్కడ రెండింటికే ఛాన్స్ వచ్చే వెయిట్ చేయాలి కదా, దాని వెయిటింగే ఇది, దాని వెయిటింగే ఇది.
అవునన్నా, ఒకటి వెయిటింగ్లో ఒకటి ఇక్కడ కాదన్నా మీకు ఏడు బంకులకి
నేను అంటుంది అదే, జైలు బంక్ది నాకు మన కాజీపేటది ఒకేసారి వస్తాయా?
అన్న. అట్లా కాదన్న, కాజీపేట ఇప్పుడు లేదు. సరే
నేను అర్థం అన్నిటి మీద చెప్తున్నానండి, ఇవాళ లేదు.
అన్న, మీరు అన్న may I know who are you?
కాజీపేట బంక్ ఎందుకు? Kazipet bunk
ఆయన మాట్లాడుతాను మాట్లాడుకోని
మీరు చేయడానికే మేనేజ్ చేయడానికి మీరు ఇక్కడ ఉన్నారు.
నేను చేయకుండానే పదమూడు వేలు పద్నాలుగు వేలు కిలోలు కొడుతున్నారా వరంగల్లో?
ఎందుకు ఆయన మాట్లాడియలే అని చెప్పి చెప్తారు కదా.
ఎక్కడన్నా మరి ఎందుకు ఇక్కడ ఉంటానే?
కొడుతున్నారు.
మీ అందరం ఎందుకు ఈ సమస్యకు వచ్చినాము ఇక్కడికి?
నేను అదే కదా అంటుంది, మామూలు
అన్నా మేమందరం ఇక్కడికి ఎందుకు ఏ సమస్య వల్ల వచ్చినాము?
వెయిటింగ్. మనకి డీజిల్ లాగా గ్యాస్ దొరకదు, డీజిల్ లాగా గ్యాస్ దొరకదు, డీజిల్ లాగా గ్యాస్
ఎందుకు వెయిటింగ్ అవుతుంది? మరి ఎందుకు
బండి బాగా
దొరకదు.
పెట్టిల్లు అన్న?
ఆటోలు బాగా
ఎందుకు
నేను
అయిపోయినాయి.
పెట్టిల్లు?
చెప్తానేనండి, ఎందుకు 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 దొరకదో చెప్తా.
మెగా గ్యాస్ అనేది ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చిల్లు అన్న ఒక విషయం మీరు అర్థం చేసుకుంటారా? మీకు కావాల్సిన సప్లై మీ ఇవ్వాలి అని డైరెక్ట్గా చెప్పిండు, మీరు విన్నారా?
కాదు కాదు, పెట్రోల్ వినండి, పెట్రోల్ ట్యాంకుల కింద నైంటీ కేర్లు ఉంటాయి, గవర్నమెంట్ అప్రూవ్డ్ అయ్యి మనకున్న.
అవును అన్న, ఇప్పుడు అదే అన్న. అన్న మాకు ఆ సమస్యలు మాకు అవసరం లేదన్న. గవర్నమెంట్ మాకేం చెప్పింది? CNG బండ్లు నడుకోండి, పొల్యూషన్ ఉండదు, మీకు గ్యాస్ సప్లై ఉన్నది, మేము బంకులు ఇస్తాము, మైలేజ్ ఉన్నాయని చెప్పిండ్రు. మేము ఎడ్డోళ్ళమన్నా, చదువుకోలేదు, చదువు సంజ మాకు లేదు. మాకు పొద్దుగా లేతే డ్రైవింగ్ చేసుకుంటాము, సంపాదించుకుంటాము, పోతాము, పిల్లల పిల్లల్ని పిల్లలని అంటాం, చదువుకున్న ఏదో మాకు వచ్చిందంటే మేము తింటాము, బతుకుతాము, సత్తాము, బతుకుతాము.
కరెక్ట్
మీకున్నంత నాలెడ్జ్ మాకు ఉండదన్న.
కరెక్ట్.
కాబట్టి మేము చెప్పేది ఏంటంటే ఏం లేదన్న, మాకు గ్యాస్ సప్లై కావాలి. ఇప్పుడు మీరు ఏమన్నారు?
ఈరోజు దాకా మేము కాదు మేము కాదు నేను చెప్తుంది అదే.
మీకు కావాల్సినంత గ్యాస్ మేము సప్లై లేనప్పుడు మాకు ఒక లెటర్ ఇచ్చేయండి మీరే అన్న.
అరే నేను చెప్పింది అర్థం చేసుకోవాలి మీరు, వాళ్ళతోటి కాదు.
మాకు వాళ్ళతో అవసరం లేదన్న. ఇక్కడ మాకు ఏం కనబడుతుంది అన్న? ఇక్కడ ఏం కనబడుతుంది అన్న?
మనోజ్ సార్ పడతాను.
కాదు, ఇక్కడ ఏం కనబడుతుంది? దానిపైన ఏం కనబడుతుంది? మెగా గ్యాస్ కనబడుతుంది. మాకు మెగా గ్యాస్ తోటి అవసరం. మీ వల్ల సప్లై కాకపోతే మాకు ఒక అందరికీ సభాపూర్వకంగా ఒక లెటర్ రాసేయండి, మా వల్ల వీళ్ళకి మేము వీళ్ళకు సప్లై చేయలేకపోతున్నాం అన్న.
మేము పద్నాలుగు వేల కిలోలు అమ్ముతున్నాము.
నాకు అవసరం లేదన్న మాకు అవి.
నీ నేను అదే కదా అంటుంది.
మీ పద్నాలుగు అమ్ముకోండి, లక్ష అమ్ముకోండి, మాకు సంబంధం లేదు.
ఒక లెటర్ రాసి మాకు ఇచ్చేయండి. మేమే కొట్లాడుకుంటాం, మేము కొట్లాడుకుంటాం, మీ వల్ల కాకపోతే మేము కొట్లాడుకుంటాం.
ఒక మాట వదిలిపెట్టి నిన్నవా డీజిల్ దొరికినట్టు గ్యాస్ సప్లై
అన్న, మళ్ళీ నేను అదే అంటున్నా. నేను అనేది కూడా అదే.
సప్లై కాదు, నేను చెప్పింది నండి. కింద ట్యాంకులు ఉంటాయి డీజిల్ కి, గ్యాస్ పేలితే అదే చెప్తున్నా.
నువ్వు ఇప్పుడే అన్నావు కదా. డీజిల్ దొరికినట్టు గ్యాస్ దొరకదు అన్నప్పుడు మరి ఇయ్యద్దు.
దొరకదు.
మీరు ఎందుకు ఇస్తారు?
ఇన్ని బండ్లు రిలీజ్ ఎందుకు చేస్తున్నారు?
చెప్పండి మీకు మా టార్గెట్
ఒక్క నిమిషం.
బండ్లు రిలీజ్ ఎందుకు చేస్తున్నారు? లిమిట్ పెట్టమని మన బండ్లను కూడా.
మీరు చెప్పండి, నేను మాట్లాడతాను.
మనకు సిద్దిపేటలో ఆటోలకు నాలుగు పంపులు, నాలుగు గన్నులు పెట్టి కొడతారు. హైదరాబాద్ తర్వాత వరంగల్ మన పెద్ద సిటీ కాబట్టి మీరు వెహికల్స్ పెంచాలా, పైపు మీరు పంపులు కూడా పెంచుకోవాలా. మేము సప్లై చేయలేము పంపు, గ్యాస్ డీజిల్ కింద గ్యాస్ పంపు
సప్లై చేయలేమనట్లేదండి.
దానికి డి- అక్కడ ఎట్లా దొరుకుతుంది? సిద్దిపేటలో నాలుగు గన్నులు మెయింటైన్ చేస్తారు వాళ్ళ ఆటోలకు. ఇక్కడ మీరు ఇన్ని ఇది హైదరాబాద్ తర్వాత వరంగల్ పెద్ద సిటీకి మీరు ఒకటే కన్ను పెట్టి మెయింటైన్ చేసి ఒక్కొక్క ఆటో డ్రైవర్ నాలుగు నాలుగు గంటలు వెయిట్ చేస్తారు సార్. మా బాధ మీకు చెప్పుకుంటాను, రుబాబు కాదు. పంపులు పెంచండి సార్, పంపులు పెంచి వెహికల్ పెంచండి.
డ్రైవర్లు మేము అక్కడికి వెళ్ళి ట్రైనింగ్కి వెళ్ళి అన్నారు. ఏమైంది సార్ బండి ఏది?
ఇదిగోండి.
మా వాళ్ళు రేగి అప్ప- ఇప్పటి వరకు రెండు వందల బండ్లు కొనుక్కున్నారు.
కరెక్ట్ ఏనండి.
మీరు ఎట్లయినా ఫోన్లో కొడతారు, మాకు ఇంటికి
ఫోన్లో కాదు, ఫోన్లో కాదు, నేను ఏం మాట్లాడేది?
వాళ్ళ సమస్యలు వాళ్ళు చెప్తారు.
మా సమస్య మేము బుక్ పెట్టుకోవాలి.
నీడు వన్ మోర్ ఎల్సీ నేను అడుగుతూనే ఉన్నాను. వచ్చిన ఏడు బళ్ళు ఉన్నాయి ఇప్పుడు. ఏడు బళ్ళతో పాటు ఇంకోటి అడుగుతూనే ఉన్నాను. ఎల్సీ అంటే చిన్న విషయం కాదు. నేను అడుగు నేను అడగట్లేదు అనేది నేను అడగట్లేదు అనేది మీ ఒపీనియన్ కావచ్చు. నిన్న కూడా అడిగాను, ఇందాక మీరు ఫోన్ మాట్లాడినాను. ఆయన మా ప్రాజెక్ట్
మీరు చెప్పండి, మీరు చెప్పండి. ఏ బండి లోపలికి వస్తలేదు. బంకులకు పోయి ఎనిమిదిన్నరకు బయటకు వచ్చిన నేను నిలబడి కొట్టిన బండ్లకు అన్ని సగం వచ్చింది.
ఈ మామ మామూలు అయితే ప్రెషరే ఉంటుంది.
సగమే వచ్చింది బండి, ఫుల్ బండి రాలే ఆడికి.
అది కూడా నమ్మకం లేదు, అంత సమయం కూడా దొరుకుతుందా లేదా అనేది లైన్ కట్టిన.
మనోజ్ సార్, మనోజ్ సార్ అని మావాడు
అదేనన్నా.
ప్రాసెస్ ఏడు వరకు వచ్చింది?
అసలు అక్కడికి నేను రాకూడదన్నా తెలుసా నీకు మీటింగ్కి? నేను నాకేం అవసరం మీతో మాట్లాడాలి? అన్నోళ్ళ కోసం మీ అందరి కోసం రాలా? నేను నాకు రావాల్సిన పని లేదు.
రావాలన్నా.
ఆ, ఎందుకు రావాలి? నాకు డీలర్తో పని.
రావాలి, తప్పదు.
నాకు డీలర్తో పని.
అయితే మరి ఎవరిని పంపిస్తారు? వాళ్ళనే పంపిస్తారు. మరి మీరు అన్నారు కదా.
డీలర్ ఏమంటాడు? మీ పేరు చెప్తాను, డీలరు. మాకు గ్యాస్ వాళ్ళు ఇస్తలేరు, మేము ఏం చేయాలని వాళ్ళు అంటారు.
అన్న, ఇప్పుడు మీరు ఈ మాట అన్నారు కదా, పోయి మేము మళ్ళీ పట్టుకున్నాం అనుకో ఇంకా ఘోరంగా ఉంటుంది.
నేను డీలర్
ఇంక ఇక్కడికన్నా యాభై అరవై ఆటోలు వచ్చినాయి అక్కడనైతే.
ఆ, నిలబడి తీసుకుని నాకు పంపించి మంది వచ్చారండి అని నేను పంపించుకుంటాను.
डालती ठंडा होता पानी पी सकती.
ఇటో మేనేజ్ చేస్తా అంట సారు.
అటో ఇటో మేనే మేనేజ్ చేసిండు మనోజ్ సార్. ఇప్పుడు మనోజ్ సార్ కూడా మాకు అవసరం లేదు, మీరు వచ్చినాకే బండ్లు తీస్తాం, లేకుంటే ఇట్లనే ఉంటుంది.
చెప్పిన ఏం లాభం?
రాలేదు సార్, అది కూర్చున్నాం సార్.
ఇంకా టూ అండ్ హాఫ్ అవర్సే కదా, మేము వెయిట్ చేస్తాం అట్లా టెన్షన్ లేదు.
ఇంకా మనం టూ అండ్ హాఫ్ అట్లా కాదు సార్. నా పేరు యూసుఫ్ అండి.
జవాబు కిసుకోనా
అట్లా అట్లా కాదు సార్, మీరు మీరు నాలుగు అట్లా కాదు సార్,
కొంచెం అర్థం చేసుకోండి. ఆయన పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు యూసుఫ్ గారు.
అట్లా కాదు సారు, మీరు సారు ఇప్పుడు మీరు సేల్ ఆపోద్దు ఆపోద్దు అంటారు. మనకు ఒక వారం నుంచి మనకు ఇబ్బంది అవుతుంది సార్.
వారం అదార్కు నెలలు.
ఒక వారం నుంచి మీకు అప్పుడు జ్ఞాపకం రాలేదా సార్? సేల్ పండుగ రెండు రోజులు ఉండే సార్, రా రాఖీ పండుగ. అట్లా కాదు సార్, చెప్పండి. అవును, ఓకే
ఓకే, ఒక్క బంకు రిపేరు మేము ఇబ్బంది పడుతున్నాము.
సారు.
మీకు ఎప్పటి నుంచి చెప్తున్నాడు సార్ మనోజ్ సార్కి, ఎప్పటి నుంచి ఒక టూ మంత్స్ నుంచి మేము కంటిన్యూస్లీ మీరు ఇప్పుడు రావచ్చు, మాకు అది తెలియదు కదా
మనోజ్ అది మాకు తెలియదు సార్, అది అది మాకు తెలియదు. మీ దృష్టికి ఇప్పుడు వచ్చిందంటే మీరు మనోజ్ సార్కి అడగండి. మనోజ్ సార్ మాకు మొన్న మన ఆల్రెడీ మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, సార్ మాట్లాడిన రికార్డింగ్లు ఉన్నాయి, సార్ మాట్లాడిన వీడియోలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి మా దగ్గర. ఎందుకంటే సార్ వెహికల్ పెంచుతా వెహికల్ పెంచుతా సార్, మీకు రెండు సైడు ఇట్లా గన్నులు పెడతా సార్, అది సార్ ఇది సార్ అని సార్ చెప్పిండు.
సార్. మాకు అంతటా సహకరించిండు, సహకరించలే అని చెప్పి మనం
ఇట్లా మా మా తోటి ఆటో డ్రైవర్లు అందరు ఏమన్నారంటే డైరెక్ట్ తీసుకొని పోయి మాకు మనోజ్ సార్ ఎవరో పరిచయం చెప్పి నువ్వు పక్క కూర్చో అన్నారు.
మేము పక్కకే కూర్చున్నాం సార్ ఇప్పటికి.
వీళ్ళు పక్కనే కూర్చున్నారు. ఇప్పుడు మనోజ్ సార్ ఏమంటారు, ఇప్పుడు మీ దగ్గరకు వస్తే కాల్ కలిపి మాకు మాట్లాడిస్తాం సార్, మీరు టూ అవర్స్ కాదు ఫోర్ అవర్స్ కానీ సార్ మనం ఇక్కడనే ఉంటాం సార్.
వాళ్ళే మాట్లాడతారు, మేము మాట్లాడతలేము. అందుకని నాకు వీళ్ళు ఇప్పుడు సేల్ ఆపుతా అంటారు.
మా ఒక్కరోజు
నేను సార్ సార్ హలో
పక్కన పెడితే ఆ బయట అవుతా పోతావు.
ఇప్పుడైతే
వంశీ సార్, సార్ అందరు కూడా కొమ్మాలకే వస్తా అంటున్నారు. ఆ పద్నాలుగు వేల కిలోలు ఏదో ఇక్కడే కొట్టించుకుంటాం, టెన్షన్ ఏం లేదు మాకు. మీరు వచ్చిన తర్వాతనే ఇక్కడనే అన్ని బండ్లు లైన్లో పెట్టి ఇక్కడనే కొట్టించుకొని పోతాము. కాకపోతే ఏంటంటే ఏ బంకులో కూడా డిస్టర్బెన్స్ కాకుండా అన్ని బండ్లు ఇటే రమ్మని చెప్పినాం. ఆల్రెడీ ఇంటిమేషన్ అందరికి పోయింది. మీరు దాని గురించి టెన్షన్ పడకండి. మేమైతే ఏ బండి లోపలికి రానియం, ఏ బండి బయటికి పోనీయం. ఎందుకనంటే ఇన్ని రోజులు మనోజ్ సార్ చెప్పిన మాట మీద మేము ఇన్ని రోజులు ఓపికతోటి ఈ రోజు కూడా నిన్న రాత్రి వరకు కూడా ఓపికతోటి మనోజ్ సార్ నిన్న రాత్రి కూడా ఫోన్ చేస్తే పదకొండింటికి పన్నెండింటికి ఫోన్ చేసినా సార్ రెస్పాన్స్ ఇస్తారు మాకు. సార్ ఇక్కడ ఉంది గ్యాస్ బండి, ఇక్కడికి వస్తుంది సార్, మీకు పంపిస్తున్నా ఇమీడియట్గా అని చెప్పి పంపించేది మనోజ్ సారే. మేము మనోజ్ సార్ ఏదో మాకు తప్పు చేసిండు, మనోజ్ సార్ మాకు సహకరించాలని చెప్తలేము. మాకున్న ప్రాబ్లంకి ఆయన ఒక్కడే సొల్యూషన్ చెప్పుకుంటూ వచ్చిండు. అసలు ఈయన మీద ఉన్న వాళ్ళతోటి ఈరోజు మేము ఖచ్చితంగా మాట్లాడాలి, మా సమస్యకి ఒక సొల్యూషన్ రావాలి ఈరోజు అని చెప్పి మేము అందరం డిసైడ్ అయిపోయినాము.
పరిష్కారం
ఇప్పుడు నా మాట, నా పేరు అమీర్ సార్, నా మాట యూసుఫ్ భాయ్ మాట వినే పరిస్థితిలో ఏ ఆటో డ్రైవర్ లేడు. ఇక్కడ ఉన్న ముప్పై యాభై మంది ఆటో డ్రైవర్లు ఉన్నారు. యాభై మంది కూడా ఎక్కడ కూడా మాట్లాడే ఇంకొక మూడు వందల మంది వస్తారు. వాళ్ళు కూడా వచ్చి ఇక్కడనే కొట్టించుకొని పోతారు ఇప్పుడు గ్యాస్. అట్లా మీరు వచ్చే వరకు కూడా మేము అందరం వెయిట్ చేస్తాం, టెన్షన్ లేదు. ఎక్కడికి కూడా ఎల్టీవీ రాకుండా పోకుండా చేస్తాం ఈరోజు. ఎందుకనంటే సార్ మేము మీ సేల్ పడిపోతుంది కావచ్చు ఒక్కరోజు, పెంచేది కూడా మేమే, తగ్గించేది కూడా మీరు మీరు అర్థం చేసుకోవాలి ఇది ఒక్క మాట. వన్ వీక్ సార్, ఇప్పుడు వన్ వీక్ అంటే ఇలా
ట్వంటీ వన్
కొమ్మాల దగ్గర గ్యాస్ కాడ గొడవ అవుతుంది, ఊరికే ఫోన్ చేయకు, గ్యాస్ పోసుకుంటాను.
ట్వంటీ వన్ సార్, ఇరవై తొమ్మిదో తారీఖు రోజు సార్. వన్ వీక్ అవుతుంది సార్, వన్ వీక్ దగ్గర దగ్గర
సమస్య ఎప్పటి నుంచి అంటాను?
టూ ఇయర్స్ నుంచి ఇదే సమస్య ఉంది, మళ్ళీ వన్ వీక్ అంటారు ఏందన్నా మీరు?
ఎప్పటి నుంచో ఇదే సమస్య. మేము సార్కి ఫోన్
ఎప్పటికి వస్తూనే ఉన్నది సమస్య.
గ్యాస్ బండి వద్దు, నేను మళ్ళీ నీకు ఫోన్ చేస్తాను సాయంత్రం రైట్ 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 రైట్.
చేసుడు, సార్ అటో ఇటో పాపం డ్రైవర్లను ఫోర్స్ చేసైనా కానీ ఇక్కడ ఉన్న
సరే, నేను ఉన్నది గ్యాస్ బండి కాడంటే మళ్ళీ సాయంత్రం అంటావు.
మాకు ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి ఏదైతే అక్కడ బంకులన్నీ ఆగడం
సరే ఓకే ఓకే.
డీజిల్ కాలనీ బంకు
స్టార్ట్ అయినాయో, డీజిల్ కాలనీ బంకు కంప్లీట్గా కొలాప్స్ అయిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రాబ్లమే ఉన్నది.
ఆగురా ఆగు, ఏదో క్లియర్ అందరూ అందరిలో ఒకరిలో ఏంది
ఈ వారం రోజులు మిమ్మల్ని మీకు నేను టైం ఇస్తా, కాకపోతే ఆ వన్ వీక్ మాకు ఇన్ రైటింగ్ ఇవ్వండి.
ఎన్ని బండ్లు పెడతాడు అడుగు.
ఇలా బుధవారం సార్.
ఇరవై ఒకటి ఇవ్వాలి.
చెప్పురా బుల్లు.
సార్ సార్ నేను ఏమంటున్నా, ఇన్ రైటింగ్ ఇవ్వండి.
అట్లా మేము ఇవ్వకూడదు.
కాదు కాదు,
నా అట్లా
ఇన్ రైటింగ్ in writing paper మీద రాసి ఇస్తారట సారు, సంతకం పెట్టిస్తే సరిపోతుంది, మేము వెళ్ళిపోతాం, ఉండం ఈడ.
లేకుంటే మనోజ్ సార్ paper రాసి ఇవ్వండి. మనోజ్ సార్ పేపర్ మీద రాసి ఇస్తాడు మాకు. వెళ్ళిపోతాం అంతే, ఉండం.
ఆటో సోదరులకు మీ యొక్క సమస్య ఏదైతే గత పదిహేను రోజులుగా ఎదుర్కొంటున్నారో అది మాపై అధికారులకు మేము తెలియజేశాము. కనుక రానున్న వారం రోజులలో మీ యొక్క సమస్య తీరుస్తాము. లేని ఎడల మీరు తిరిగి ఈ ఇదే నెల ముప్పయో తారీఖున యథావిధిగా మమ్మలను ఇదే విధంగా కలవవచ్చు. అంటే మనం ఏదైతే యాక్షన్ ఈరోజు తీసుకున్నామో ఇట్లాంటి యాక్షన్ తీవ్రతరంగా కూడా తీసుకోవచ్చు.
అదే యాక్షన్.
మనం మనకు ఇన్ రైటింగ్
ఎక్కువ ఉంటుంది అన్నట్టు అప్పటికి.
వచ్చిన ఇవాళ ఇరవై బాల్ రావచ్చు, రేపు వంద బాల్ రావచ్చు.
అధికారం ఉన్నది. ఇప్పుడు మనం మీరు తిరిగి స్టాంప్ ఉన్నది, సంతకం ఉన్నది, ఆయనకు ఇచ్చేసి.
శాంతియుతంగా ధర్నా చేసిన తర్వాత మనోహర్ సార్ మాతోనైతే మాట్లాడిండు. అంతేకాదు ఆ పైన సార్తో కూడా మాట్లాడిచ్చిండు. వారం రోజుల టైం అయితే మాకు ఇచ్చిండు. వారం రోజుల్లో అయితే మాకు గ్యాస్ ఇలాంటి లైన్ లేకుండా మంచిగా ఎనీ టైం ఎప్పటికి దొరికే విధంగానైతే అందజేస్తానైతే మనోహర్ సారు పైన గ్యాస్ సార్ అయితే మాతో మాట్లాడిండు. మరి చూద్దాం ఫ్రెండ్స్ ఏ విధంగా గ్యాస్ అందుబాటులోకి వస్తుందో, ఎట్లా ఉంటుందో. మళ్ళీ తీవ్రంగా మళ్ళీ ధర్నా చేసే ప్రయత్నం చేయాలా మరి ఏందన్నది తర్వాత ఆలోచిస్తాం ఫ్రెండ్స్. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.